దివ్యాత్మ స్వరూపులైన KMC channel ప్రేక్షకులకి నమస్కారం.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, ఆశ్రమవాసంతో ధ్యానం చక్కగా కుదురునా? ఇల్లు వదిలి అడవికి వెళ్తే ధ్యానం బాగా కుదురుతుందా? మనస్సులోని ఆలోచనలు అలవాట్లు ఎలా పోవును? చెడు సంస్కారాలు ఎలా పోవును?
అయితే మనము ఆశ్రమవాసంలో ధ్యానం చక్కగా కుదురుతుందా, ఇంట్లో మంచిగా కుదురుతుందా, అడవిలో మంచిగా కుదురుతుందా అనేది మీ ఆలోచన. వైరాగ్యం కలిగి మనసు నిలకడ కలిగి నేను ఈ జన్మలనే మోక్షం పొందాలి అని తరించాలనే కోరిక ఉన్న వాళ్ళకి ఎక్కడ కూర్చున్నా అక్కడే ధ్యానం కుదురుతుంది. కొంతమందికి పవిత్రమైన స్థలాల్లో కూడా మనసు చంచల స్థితిలో ఉన్నప్పుడు ధ్యానం కుదరదు. కొంతమంది సమస్యల్లో ఉన్నప్పుడు ఎక్కడ పోయినా తీర్థయాత్రల్లో కూడా వాళ్ళకు ధ్యానం చక్కగా కుదరదు. ఉండేది వైరాగ్యం. మనం హిమాలయాల్లో ఉన్నామా, ఇంటి దగ్గర ఉన్నామా, ఆశ్రమవాసమా, బయట ఉన్నామా, లోపల ఉన్నామా, ఇక్కడ కాదు. మీరు ఏడ ధ్యానం చేయాలన్నా ధ్యానానికి కావాల్సింది ఒకటి ఏంటిది? వైరాగ్యం కలిగి ఉండాలి. లోన కోరికలు ఎక్కువ ఉండకూడదు. మనిషికి ఎక్కువ కోరికలు ఉంటే మనసు అంతర్ముఖం కాదు, ఆ బయట కోరికలు వెంబడే పరిగెత్తుతుంది. ప్రాపంచిక విషయ వాసనలు వెంబడి మనసు పరిగెత్తుతుంది. శుద్ధమైన పాత్రలనే మనము పాలు కాస్తే శుద్ధంగా ఉంటాయి, లేకపోతే పాలు విరిగిపోతాయి. అలాగే మనకు పాత్ర శుద్ధి ఉండాలి కనుక మనకు వైరాగ్యం ఉండాలి. వైరాగ్యం ఉంటే ఇంటి దగ్గర కూడా చక్కగా కుదురుతుంది. ఇంకొకటి, మన ఇల్లు ఎవరి ఇంటి దగ్గర వాళ్ళకు నిర్భయ స్థితి ఉంటుంది. కొత్త స్థలాల్లో వెళ్ళానుకో కొద్దిగా భయం కలుగుతుంది. ఇంకొకటి, అంత ఫ్రీడమ్ ఉండదు మనకు, అంత స్వేచ్ఛ ఉండదు. ఇంకొకటి, మన ఇంట్లో మనకు ఒక స్వేచ్ఛ, ఒక ఫ్రీడము, ఒక ఈ స్థితి ఉంటుంది, మనకు అలవాటైన ప్రదేశం ఉంటుంది. ఇక దేనికి కళ్ళు మూసుకొని ఏడ ధ్యానంలో కూర్చున్నా మనకి ఏ నిర్భయ స్థితిలో ఉంటాము. కనుక ఇంటికి మించిన స్థలం లేదు. మన ఇంట్లో ఒక గది పెట్టుకుంటే, లేకపోతే మనం ఒక స్థలాన్ని కేటాయించుకుంటే, ఒక దేవుడి గదిని కానీ, లేకపోతే మనం ఇంట్లో ఒక మన బెడ్రూమ్ని కానీ, దేన్నైనా మన ధ్యానానికి కేటాయించుకున్నట్టయితే మనకు అక్కడ నిర్భయ స్థితిలో సాధన చేయగలుగుతాము. ఇక మనము వైరాగ్యంతో, విచారణతోటి మనసు ఆలోచనలు లేకుండా చేసుకోవాలి. కనుక వైరాగ్య పరులకి ఎక్కడైనా ధ్యానం కుదురుతుంది. కానీ కొత్తలో కొంత మనకు అభ్యాసమైన దగ్గర పేషెంటు డాక్టర్ సన్నిధిలో ఉంటే ఎంత మేలు జరుగుతుందో. ఎందుకంటే డాక్టర్ ఏది పడితే అది తిననివాడు అక్కడ హాస్పిటల్లో జాయిన్ అయితే, ఆ రోగం నయమైనాక ఇంటికి వస్తే బాగుంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలు అక్కడ పెట్టింది తినాలి, ఎప్పుడు చదువుకుంటుండాలి, బాగుంటుంది. అలాగే ఆశ్రమ వాసంలో కూడా వాళ్ళకి కొన్ని ఆహార నియమాలు దొరుకుతాయి, కొన్ని గురు సాంగత్యం దొరుకుతుంది, మంచిదే. కానీ మనకు బాధ్యతలు, ఉద్యోగము, బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ శిక్షణ పొందాలి, ఇక్కడ సలహాలు తీసుకోవాలి, వాళ్ళు చెప్పిన సూచనలు పాటిస్తూ మనం ఇంటి దగ్గర గురూజీలు చెప్పిన సూచనలు పాటిస్తూ ఇంటి దగ్గర మనం సాధన చేసుకుంటే సరిపోయాయి. ఉండేదెల్లా వైరాగ్యం కలిగి ఉండాలి, విచారణ చేయాలి, ధ్యానం చేయాలి, ప్రాణాయామ అభ్యాసం చేయాలి, నిలకడ స్థితి, నిశ్చల ధ్యానం కుదురుతుంది అప్పుడు. ఇంకొకటి, చెడు సంస్కారాలు అంటే విచారణతోటి పోతాయి. ఓ మనసా, ఎన్నో జన్మలు నాకు టైం వేస్ట్ చేసినావు, నాకు ఎన్నో జన్మలు వృధా అయినాయి, ఎంతో పుణ్యం చేత నేను మానవ జన్మ పొందినాను, మళ్ళీ ఈ జన్మను కూడా నేను ఎందుకు వృధా చేయాలి అని ఒక విచారణతోటి మనసుని చిన్నపిల్లవాడిని బుజ్జగించినట్టు బుజ్జగించి మనసుకు సమాధానం చెప్పుకొని దాన్ని మనం అలా చేసినట్టయితే మనసు నిలకడ చెందుతుంది. అలా మనము ఆ విధంగా, ఎందుకంటే మనసుకు విచారణ, ధ్యానము, యోగం ఇవి తప్పకుండా ఉండాలి. ఋషి పరంపరలో కొద్దిపాటి భేదంతో ఒక్కొక్క ఋషి ఒక్కొక్క మార్గాన్ని చెప్పినప్పటికీ ఇవన్నీ సమన్వయం చేసుకోవాలి. అందులో ఎవరు ఏం చెప్పినా ఇవి అందరు ఋషులు ఒప్పుకున్నారు. విచారణ, ధ్యానం, యోగం అనేది ప్రతి ఒక్కరూ ఒప్పుకున్నారు. ఇవి ఉన్నప్పుడే సాధన చక్కగా కుదురుతుంది. మనసుని అన్ని దిక్కులకెళ్ళి అంతర్ముఖం చేయగలుగుతాం. ప్రాణాయామతోటి ఏకాగ్రత చెందుతుంది. బయటికి మనసు వెళ్ళొద్దంటే వైరాగ్యం కలిగి ఉండాలంటే విచారణ చేయాలి. అలాగే నిరంతర ధ్యాన స్థితిలో ఉండాలి. అలా అప్పుడు మనకు నిలకడ నిశ్చలమైన ధ్యానం కుదురుతుంది. కనుక ఈ విధంగా మనకు గత జన్మ జన్మల నుంచి వస్తుంటాయి సంస్కారాలు. ఒక ఇంగువలో ఒక పాత్ర ఉంటే అది ఆ వాసన బోధ ఎంత కడిగినా, అలాగే గత జన్మ సంస్కారాలు వాసనలు మనిషికి వెనక్కి లాగుతుంటాయి, సాధన నుంచి ముందుకెళ్ళనీయవు. అది తిరిగి పదే పదే ఏబీ వస్తలేదని ఊరుకోలేదు, సైకిల్ దొక్కనికి వస్తలేదని ఊరుకోలేదు పిల్లవాడు. అలాగే ప్రయత్నం చేసినట్టుగా అభ్యాసం కూసు విద్య పదే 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 ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రతిరోజు మనము అభ్యాసం చేయాలి. నిరంతర ప్రాణాయామం చేయాలి, వైరాగ్యం ఉండాలి, యమనియమాలు పాటించాలి, అలాగే ప్రాణాయామ అభ్యాసం చేయాలి, నిరంతర ధ్యానం చేయాలి, సమయం ప్రకారం చేయాలి. అలా మనం పెంచుకుంటూ పోతుంటే మన మనసులో ఒక ఆనందమైన శాంతి కలుగుతుంది. ఎందుకంటే మనసు బయటిక విషయవాసనలతోటి ప్రపంచ భోగాలతోటి దానికి ఏదో ఉంది అని భ్రమిస్తూ వెళ్తుంటుంది. అన్నీ అనుభవించి అనుభవించి ఎక్కడ ఏం లేదు శాంతి. ఎన్నో ఎదురు దెబ్బలు తగిలి, ఎన్నో జన్మల నుంచి ఎదురు దెబ్బలు తగిలి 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 ఆధ్యాత్మికంలోకి వస్తారు. ఈ జన్మలో కూడా ఎన్నో ఆటుపోట్లతోటి ఎంత ప్రపంచంలో ఏమి లేదు అని మనం ఎవరి మీద ఎక్కడ ప్రేమలు చూపిస్తామో అదంతా ఉట్టి ప్రేమలు, నటన ప్రేమలు అని తెలుసుకోవాలి. అలాగే ప్రపంచంలో నిజమైనవి సుఖాన్ని ఇస్తాయనే వస్తువుల్ని పోగు చేసుకుంటుంటాం. అవన్నీ నిజమైన సుఖం ఇయ్యదని అనుభవపూర్వకంగా తెలిసినప్పుడు అప్పుడు నిజంగా వైరాగ్యం వస్తుంది. ఇంకా చేతి కాలిన తర్వాత ఆకులు పట్టుకునే బదులు ముందే విచారణతోటి యోగులైన వాళ్ళు ఇదంతా నిస్సారము, ఇదంతా మిథ్య, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అని విచారణ చేసి శరీరం కూడా అసత్యము, శరీర సంబంధాలు అసత్యము. విచారణ చేస్తే శరీరమే మనం కాదు ఇక్కడ వదిలిపెట్టిపోయేది, మరి శరీర సంబంధాలన్నీ మనవి కావు. ఈ అటాచ్మెంట్ డిటాచ్మెంట్ లేదని విచారణతోటి ఇలా తొలగించుకొని మనసుని నిలకడ చేసుకోవచ్చు. విచారణతోటి వివేకం పెరుగుతుంది, వివేకంతో వైరాగ్యం వస్తుంది, వైరాగ్యంతో మనసు ధ్యానంలో నిశ్చలంగా నిలుస్తుంది. కనుక అప్పుడు ప్రాణాయామతోటి మనకు బంగారాన్ని పుటం పెడితే ఇనుము, రాగి, ఇత్తడి కలిసి ఉంటుంది ముడి బంగారం, అది ఎక్కువ విలువ పలకదు. స్వచ్ఛమైన బంగారాన్ని అయితే ముడి బంగారాన్ని మనము పుటం పెట్టినప్పుడు ఇత్తడి రాగి ఇనుము పోయిన తర్వాత అది స్వచ్ఛమైన బంగారం విలువ పలుకుతుంది. ముడి బంగారాన్ని కేజీలు ఎంత అంటారు, స్వచ్ఛమైన బంగారాన్ని గ్రామ్ ఎంత అంటారు, అంటే విలువ పెరుగుతుంది చూడండి. కనుక అలాగే సాధకుడు తమో గుణం రజోగుణంతో ఉన్నప్పుడు సాధకుడికి విలువ తగ్గిపోతుంది. సత్వగుణం వచ్చినప్పుడు దైవగుణాలు అతనిలో వస్తాయి. కనుక ఆ పుటం పెట్టబడాలి. ఈ యోగం అనే ధ్యానంలో పుటం పెట్టాలి శరీరాన్ని, మనసుని. అప్పుడు మనము పవిత్రంగా మనసు హృదయము అన్ని పవిత్రంగా మారిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు ఎంతవరకు మనం సాధనలో అవి పుటం పెట్టకుండా పెట్టలేదో అవి హృదయ పవిత్రత రాదు. మనము ఇది కనుక ఈ విచారణతోటి మనసు నిలకడ చెందుతుంది. మనం వైరాగ్యంతో ఎక్కడ ఏడ కూర్చొని సాధన చేసినా నిలకడ మనసు నిశ్చలంగా నిలుస్తుంది. అనుభవజ్ఞుల గురువుల దగ్గర కొంతకాలం ఉండి నేర్చుకొని ఇంటికి వెళ్ళి సాధన చేసుకోవచ్చు. ఇక స్థలములో లేదు, మనసులో ఉంది. హిమాలయస్ వెళ్ళినా ఫ్యామిలీ సమస్యలు గుర్తు వస్తే అక్కడ కూడా వాడికి టెన్షన్ వస్తుంది, అక్కడ కూడా చెమటలు వస్తాయి అంత చలిలో కూడా. ఇంట్లో కూడా మనసు నిలకడ చేసుకున్నప్పుడు హాయిగా ధ్యానం చేసుకోవచ్చు. కనుక ఈ మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. రమణ మహర్షిని కూడా ఇక్కడ ఎండ ఉంది స్వామి ఉడుకు, హిమాలయాల్లో చల్లగా ఉంటుంది అంటే ఫ్యామిలీ గుర్తు వస్తే అక్కడ కూడా చెమట వస్తుంది నాయన, హిమాలయాల్లో చలిలో కూడా. నీ మనసు వశమైన వాడికి ఇంత ఎండలో కూడా చల్లగా ఉంటుంది ఏసీలో కూర్చున్నట్టు అంటారు. కనుక ఇది మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. కనుక మనము ఈ యొక్క నిరంతర విచారణ ధ్యానము ఇవన్నీ చేస్తుండాలి, వైరాగ్యం కలిగి ఉండాలి. ఎక్కడ కూర్చున్నా నిలకడ చెందుతుంది మనసు, ఎక్కడ కూర్చున్నా పూర్ణ శాంతి వస్తుంది. అలాగే మనసు శుద్ధమవుతుంది, శరీరం శుద్ధమవుతుంటుంది, మనసు అంతర్ముఖం కాగలుగుతుంది. అట్లా నిరంతరం చేయాలి సాధన. గ్యాప్ ఇచ్చి ఏదో గుర్తుకొచ్చినప్పుడు కాదు, ఇతరుల మీద దాని ప్రభావం కూడా పడదు. ఏదో వీళ్ళకి సమస్య ఉన్నప్పుడు మనసు బాగోలేనప్పుడు ధ్యానం చేస్తారు, మిగతాప్పుడు కాదు అని మన ఇంట్లో కూడా మన మాట ఎవరు వినరు. మనం నిరంతర ధ్యానం చేస్తుంటే వీళ్ళు ఏదో శాంతి పొందుతున్నారు, ఎంతో మార్పు వస్తుంది వీళ్ళలో అని వాళ్ళు గమనిస్తారు. వాళ్ళు కూడా ధ్యానం వైపు రాగలుగుతారు. ఎందుకంటే మనం మనలో మార్పు గమనిస్తారు, ప్లస్ వీళ్ళు ఎప్పుడు నిరంతరం చేస్తున్నారు, వీళ్ళు శాంతిగా ఉండగలుగుతున్నారు ధ్యానం చేసినందుకే అని వాళ్ళు తెలుసుకుంటారు అనుభవపూర్వకంగా. కనుక ఈ విధంగా మన ఇల్లునే ఒక ఆశ్రమంగా మార్చుకోండి, ఎక్కడ పరిగెత్తనక్కర్లేదు. గృహస్థ ఆశ్రమము, గృహస్థులు ఇల్లునే ఒక ఆశ్రమంగా మార్చుకోవాలి. మార్చుకొని సాధన చేస్తున్నప్పుడు కుటుంబ సభ్యులు కూడా మిగతా వాళ్ళు కూడా మిమ్మల్ని అనుసరిస్తారు, ఈ పక్క ఇంటి వాళ్ళు కూడా మిమ్మల్ని అనుసరిస్తారు. కనుక మీరు ఉండేదల్లా వైరాగ్యం కలిగి సాధన చేయండి, అన్నీ చక్కబడిపోతాయి. నెక్స్ట్,
స్వామీజీ, సాధనలో త్వరగా ముందుకెళ్ళాలంటే ఏమి చేయాలి?
ఒక టైం ఆహార నియమాలు తప్పకుండా పాటించాలి. శాకాహారమే తీసుకోవాలి, మితాహారమే తీసుకోవాలి. ఇంకోటి యమ నియమాలు తప్పకుండా పాటించాలి. యమ నియమాలు తప్పకుండా పాటించాలి. పిల్లర్సు మనం 10 అంతస్తులు బిల్డింగ్ వేస్తున్నాం అంటే పిల్లర్స్ ఎంత ఇంపార్టెంటో, లేకపోతే బిల్డింగ్ నిలవదు. అలాగే సాధన అనే అష్టాంగ యోగంలో సాధన అనే బిల్డింగు నిలవాలంటే పిల్లర్స్ అనే యమ నియమాలు తప్పకుండా ఉండాలి.
అలాగే యమ నియమాలు ఉండాలి, ఆహార నియమాలు ఉండాలి, విచారణ ఉండాలి, ధ్యానం ఉండాలి, యోగం ఉండాలి. మళ్ళా అది కూడా నిరంతరం చేయాలి. ఎప్పుడో గుర్తుకొచ్చినట్టు కాకుండా గ్యాప్ లేకుండా ఉదయం సాయంత్రాలు 2 పూటల, అవకాశం ఉంటే 3 పూటలు కూడా మంచిదే. ఇంకా సెలవు దినాలు అయితే 4 పూటలు చేయండి. 1 అవర్ గ్యాప్ ఇవ్వండి, మధ్యలో మళ్ళీ కూర్చోండి, మళ్ళీ 1 అవర్ గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ చేయండి సాధన. అట్లా అప్పుడు ద్రవాహారం లాంటిది తీసుకుంటే మంచిది. నెలకొకసారి, వారానికి ఒకసారి అట్లా అఖండ ధ్యానం చేసేటోళ్ళకు ఒక దివ్యశక్తి సంప్రాప్తమవుతుంది. సాధనలో చాలా ముందుకెళ్తారు. రోజు ఉదయం సాయంత్రాలు చేసే కొద్ది సాధనలో కొద్ది ఫలితం పొందుతాము, కానీ అఖండ ధ్యానం రోజంతా చేసే ధ్యానంలో ఒక దివ్యశక్తి సంప్రాప్తమవుతుంది. వీలైనంత నెలకు ఒక రోజు మౌనము పాటించాలి కొత్త వాళ్ళు. ఇక అలా అన్ని మార్పు చేసుకొని సాధన నిరంతరం చేస్తుండాలి. ఒక దయ్యం పట్టిన వాడిని లాగా ఉండాలి. ఇంకా ఒక చదివేవాడు ఐఏఎస్ కావాలన్నవాడు 24 గంటలు పుస్తకాల పురుగులాగా 24 గంటలు పుస్తకాలు పట్టుకొని ఉంటాడు చూడండి. అతనికి ఆటలు పాటలు ఫ్రెండ్స్ తక్కువే, ఇవన్నీ ఏవి ఉండవు. 24 గంటలు పుస్తకమే చదువుతుంటారు. కనుక చదివేటప్పుడు సుఖపడ్డవాడు జీవితాంతం కష్టపడతాడు. అలాగే చదివేటప్పుడు కష్టపడ్డవాడు జీవితాంతం సుఖపడతాడు అంటారు. కనుక సుఖపడేవాడికి చదువు ఎక్కడిది, చదువుకునేవాడికి సుఖం ఎక్కడిది అంటారు. అట్లాగే నేను తరించాలనుకున్న వాడికి ఇక ఫుల్ బిజీ, ఏ సమయం కూడా ఖాళీ దొరకదు. కనుక నిరంతరం దొరికిన దాన్ని సమయాన్ని, గృహస్థులకు చాలా తక్కువ సమయం దొరికేది, ఆ తక్కువ టైంని సాధన కేటాయించండి. బయటి వ్యవహారాలకు వద్దు, ప్రచారాలకు అవసరం లేదు. మీరు బయటి వ్యవహారాలని వదిలిపెట్టేసి సాధన కేటాయించుకోండి. సెలవు దినాల్ని రోజంతా ద్రవాహారం లాంటిది ఇచ్చి నిరంతర సాధన చేసుకోండి. ఇది మనం సాధనలో ముందుకెళ్ళడానికి ఎంతో దోహదపడుతుంది. ఉపనిషత్తులు లాంటివి, పతంజలి సూత్రాలు లాంటివి చదవాలి. మంచి అనుభవజ్ఞుల ఋషులు చెప్పిన మాటలు వినాలి. అలాగే నిరంతరం వైరాగ్యం కలిగి సాధన చేసుకోవాలి. ఇవి మనం తప్పకుండా ప్రతి ఒక్కరు అచిరకాలంలో తరిస్తారు. నెక్స్ట్
స్వామీజీ, కుంభకంలో ఎక్కువ జపం చేయలేనిచో చిన్న మంత్రం రామ ఓం ఇలా జపించొచ్చా?
జపించవచ్చు. ఎందుకంటే చిన్న మంత్రాన్ని జపించవచ్చు. ఒక 5 సార్లు జపం బదులు 2 సార్లు చేసుకోవచ్చు. ఓం లాంటిది రామ శివ అనే మంత్రాన్ని ఒక 5 సార్లు అనడానికి ఏమి ఇబ్బంది కాదు. అయితే వీలైనంత కుంభకం చేయాలి. ఇలా కండిషన్ ఏం లేదు. ఇప్పుడు ఈ ముద్ర తప్పకుండా వేయాలి, ఇది ఇంతసేపు వేయాలి, కరెక్ట్ పర్ఫెక్ట్ ఇది మొత్తం వేయాలి అంటారు. ఒక ముద్రని 4 స్టెప్పులు. ఇప్పుడు మహాముద్ర ఒకటే కొంచెం కఠినంగా ఉంటుంది, దాన్ని 4 స్టెప్పులుగా చేయొచ్చు. మొదటి స్టెప్పే ప్రాక్టీస్ చేయండి, రెండో స్టెప్ కొన్ని రోజులకు, మూడో స్టెప్, నాలుగో స్టెప్ అంటే పూర్తిగా వస్తుంది అందులో ఆ ముద్ర పర్ఫెక్ట్ అనమాట. ఇంకా ఇలా ఇలా మెల్లమెల్ల మెల్లమెల్లగా సగం సగం చేస్తూ చేస్తూ చేస్తుంటే అది పర్ఫెక్ట్ అవుతుంది ఆ ముద్ర. అలాగే ప్రాణాయామంలో కూడా మీరు ఇంట్లో బలవంతం చేయవలసిన అవసరం లేదు. శరీరం ఎంత సహకరిస్తే అంతే మెల్లగా పెంచుకుంటూ పోవాలి. అలా చేయగా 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 కొన్ని రోజులకు పర్ఫెక్ట్ అవుతుంది. ఏబీ దిద్దలేని వాడు ఏబీ పర్ఫెక్ట్ దిద్దుతాడు, కొన్ని రోజులకు ఏబిసిడీలు మొత్తం రాస్తాడు కదా. అలాగే ఇది అభ్యాసం చేయగా చేయగా అది సాధ్యమవుతుంది. ఇదేం కఠిన మార్గం కాదు, సులభమైంది.
కడివడి పెరుగులకెళ్ళి పిడికడి వెన్నను తీసి ఇచ్చినట్టు ఉపనిషత్తు సారమెల్ల తీసి, పతంజలి సూత్రాలు సారమెల్ల తీసి మన క్రియాయోగం అందించారు పతంజలి మహర్షి బాబాజీ. వీరి నుంచి మనకు అందింది కనుక సింపుల్గా అందించారు కనుక మీరు శక్తి కొలది చేయండి. ఇందులో కండిషన్ ఏం లేదు, ఎంత సహకరిస్తే అంత చేయండి. ముద్రలు కానీ ప్రాణాయామ కానీ సాధన కానీ మెల్లమెల్లగా పెంచుకుంటూ పోండి. అలా ఎంత సహకరిస్తే అంత చేయగా చేయగా కొన్ని రోజులకు పర్ఫెక్ట్ చేయగలుగుతారు. నెక్స్ట్,
స్వామీజీ, ఈ అనంత శక్తి నాలో ఉంది అని ఎలా సొంతంగా తెలుసుకోవాలి?
ఇప్పుడు మనకు కరెంటు కనిపించదు, కానీ కరెంటు ఉందని ఎట్లా తెలుసుకుంటాం? బల్బులు వెలుగుతాయి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ పరికరాలు నడుస్తుంటాయి, అప్పుడు కరెంటు ఉందని మనకు తెలుస్తుంది. కరెంటు యొక్క క్రియ తెలుస్తుంది కానీ కరెంటు కనిపించదు. అలాగే భగవంతుని యొక్క క్రియ కనిపిస్తుంది కానీ భగవంతుడు కనిపించడు. అయ్యో భగవంతుడు ఉంటే కనిపించడా అండి అని చాలామంది అంటారు. మరి భగవంతుని శక్తి, లీల, సృష్టి, స్థితి, లయాలు ఇవన్నీ చక్కగా నడుస్తున్నాయి కదా. ప్రకృతి నియమాలు చక్కగా నడుస్తున్నాయి కదా. రాత్రి పగలు చక్కగా నడుస్తున్నాయి, ఎండాకాలం వానకాలం చలికాలం చక్కగా నడుస్తున్నాయి. అన్నీ సృష్టిలో ప్రతి చక్రము చక్కగా నడుస్తుంది, సృష్టి చక్రం. మరి దీనికి యజమాని ఉండి నడిపిస్తున్నారు, ఆయన్నే పరమాత్మ. ఆయనకే రకరకాల పేర్లు పెట్టినాము కనుక. అలాగే ఈ యొక్క కరెంటు పని కనిపిస్తుంది కానీ కరెంటు కనిపించదు. భగవంతుని యొక్క శక్తి, భగవంతుని కార్యము కనిపిస్తుంది కానీ భగవంతుడు కనిపించడు. కనుక ఆ భగవంతుని తెలుసుకోవాలంటే మన మనసు సూక్ష్మంగా వెళ్ళాలి. ఆయన వెంట్రుక కంటే కోటి రెట్లు, కోటాను కోట్లు రేట్లు సూక్ష్మంగా ఉన్నాడు. ఎలక్ట్రాన్ న్యూట్రాన్ వరకే మనం కనుక్కుంటాం, అంతకంటే సూక్ష్మ విషయాలు మనకు కనిపించవు. అది కూడా మనము ఎలక్ట్రాన్ న్యూట్రాన్ని కూడా మనం ఎలా కనుక్కుంటాము? మైక్రోస్కోప్ తోటి కనుక్కుంటాం. కానీ మరి ఆ భగవంతుణ్ణి కూడా మనం దివ్య దృష్టితోటి మనం అనుభూతి చేసుకోగలుగుతాం. అది చర్మనేత్రాలతోటి చెవులతోటి వినేది కాదు, కళ్ళతోటి చూసేది కాదు, అది ఆత్మని అనుభూతి పొందేది. అది ఆయనకు నామం లేదు, రూపం లేదు, గుణం లేదు. ఆ గుణాతీతుడైన భగవంతుని గుణాతీత స్థితిలోనే తెలుసుకోగలుగుతాము. ఇంద్రియాలు లేని భగవంతుడికి ఇంద్రియ అతీత స్థితిలోనే తెలుసుకోగలుగుతాము. కనుక ఇంద్రియాలని దాటుకుంటేనే భగవంతుని అనుభూతి చేసుకోగలుగుతాం. ఇంద్రియాలతోటి అనుభూతి చేసుకోలేము, తీరి వరకు తెలుసుకోగలుగుతాం. కానీ ప్రాక్టికల్గా అనుభూతి ఇంద్రియాలని దాటుకున్నప్పుడే అనుభూతం అవుతుంది భగవంతుని అనుభూతి. కనుక అప్పుడు ఇవన్నీ కూడా భగవంతుడు మనకు మరొకసారి క్వశ్చన్ అండి.
ఈ అనంత శక్తి నాలో ఉంది అని ఎలా సొంతంగా తెలుసుకోవాలి?
మరి ప్రతి జీవిలోన ఇప్పుడు మనలోన చైతన్యం ఉంది. చైతన్యం లేకపోతే ఇది శవం అవుతుంది కదా. ఇప్పుడు ఆత్మనే అనంతమైన శక్తి, అదే దివ్య శక్తి, అదే అనంతమైన శక్తి, ఆత్మనే అఖండం. మరి అఖండ దివ్యశక్తి అనే ఆత్మ మనలో ఉంది. అందుకని వివేకానంద స్వామి చక్రవర్తుల కంటే చక్రవర్తివి, నువ్వు గొర్రె పిల్లవు కావు, సింహం పిల్లవే అంటాడు. అలాగే నువ్వు ఆ చక్రవర్తులకే చక్రవర్తివి, భిక్షగాడివి కావు, దీనంగా ఎందుకుంటున్నావు అంటే అఖండ ఆత్మ నీలోన ఉంది, అందరిలో ఉండే దేవతల్లో ఉండే ఆత్మ నీలో ఉంది, బ్రహ్మాండమంతా ఆత్మనే నిండి ఉంది. నువ్వు ఎందుకు రోధిస్తున్నావు? నేను జీవుణ్ణి, నేను అల్పుణ్ణి, నేను జీవుణ్ణి అని ఎందుకు దుఃఖిస్తున్నావు? నువ్వు అఖండ ఆత్మ చైతన్యానివే అయి ఉన్నావు అని ఎంత ధైర్యాన్ని నెలకొల్పుతారు. నువ్వు పరబ్రహ్మ స్వరూపమే. సర్వం తెలిసిన మహనీయులు అహం బ్రహ్మస్మి శివోహం అనే స్థితిలో ఉంటారు. కొత్త వాళ్ళు అనవద్దు, అహంకారం వస్తుంది. బాగా తపస్సులు చేసి ఆత్మానుభూతి పొందిన వాళ్ళకైతే అహంకారం రాదు, వాళ్ళ ఆత్మస్థితిలో ఉండి ఆ మాట అనొచ్చు. కానీ ఒకటో తరగతి వెళ్ళినా కూడా వాడు పాస్ కాలే, ఆమె కలెక్టర్ అంటే తప్పు కదా. కలెక్టర్ అయినాక కలెక్టర్ అనుకో, నువ్వు అనుకోవడానికి కూడా ఏం లేదు, పక్క వాళ్ళు అంటారు కలెక్టర్ గారండి అని. కనుక అలాగే నువ్వు బ్రహ్మ పదార్థానివే అయ్యి ఉన్నావు, కానీ సాధన చేసి అనుభూతి పొందాలి. కనుక మన అఖండ ఆత్మ బ్రహ్మస్వరూపమే ఉన్నాము, అనంత శక్తి మనలో ఉంది. ఆ అనంత శక్తిని అనుభూతి పొందాలంటే ఇప్పుడు ఎలక్ట్రాన్ న్యూట్రాన్ చూడాలంటే మనం సూక్ష్మదర్శిని మైక్రోస్కోప్ తోటి చూస్తాం. అలాగే ఆత్మను అనుభూతి చేసుకోవాలంటే దివ్య దృష్టి కావాలి, దానికి జ్ఞాన నేత్రం కావాలి. కనుక ఆ విధంగా మనము నిరంతర సాధన చేయగా చేయగా జ్ఞాన నేత్రం వస్తుంది, ఆ దివ్య దృష్టి వస్తుంది, దివ్య జ్ఞానం వస్తుంది. కనుక మనము ఆ యొక్క శాస్త్ర గురువులు చెప్పింది, శాస్త్రంలో చదివింది, ఇవి అన్నీ కూడా మనకు స్వయం అనుభవంలోకి రావాలన్నమాట. సాధన చేయగా చేయగా ఇవి అనుభవంలోకి వస్తాయి. కనుక మనం సాధన చేయగా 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 ఆ ఆత్మని, అఖండ ఆత్మ మనలోనే ఉంది అని అనుభవంలోకి వస్తుంది. ప్రతి జీవిలో కూడా ఆత్మ చైతన్యాన్ని చూడగలుగుతాము. అప్పుడు మనం పరమానందం పొందుతాం. ఏ జీవిని దుఃఖింపజేయము, ఏ జీవికి హాని లేకుండా చూస్తాము, ప్రతి జీవిని సేవిస్తాము. ఏ జీవిని సేవించినా నాకు నేనే సేవ చేసుకుంటున్నాననే భావనతోటి ఉంటారు మహనీయులు. చూసారా లోకానికి ఎంత సేవ చేసిపోయారు. ఎందుకు? సర్వజీవుల దుఃఖం తన దుఃఖంలాగా అనుకుంటారు, సర్వజీవుల సుఖం తన సుఖంలాగా అనుకుంటారు. వాళ్ళు ఏ జీవికి సేవ చేసుకున్నా తనకు తాను సేవ చేసుకున్నట్టుగానే భావిస్తారు. అందుకనే నిస్వార్థ సేవ చేయగలుగుతారు. ఆ బ్రహ్మజ్ఞానం రాంది ఎవరు నిస్వార్థ సేవ చేయలేరు. నిష్కామ కర్మ చేస్తేనే నైష్కర్మ స్థితి లభిస్తుంది. కనుక ఈ యొక్క నైష్కర్మ స్థితి వస్తేనే నిష్కామ కర్మ చేయగలుగుతాడు. ఈ రెండింటికి లింక్ ఉంటుంది. కనుక ఆ విధంగా మనము ఈ యొక్క ఆ ఆత్మని మనం సాధన చేసి అనుభూతి పొందుతాం. తర్వాత సర్వజీవుల్లో ఒకే ఆత్మ చైతన్యం ఉంది కదా అని మరి ఇంకా ఎంతో ఆనందము, బ్రహ్మానంద స్థితి పొందుతారు. అప్పుడు నాకంటే ఏ జీవి వేరు కాదు కదా అని ఏ జీవికి హాని చేయడు, పైగా ఎంతో ఎంతో అన్ని జీవులకు సేవ చేస్తాడు. కనుక ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సింది లేదు, అది తెలుసుకున్నాక ఇంకా తెలుసుకోవాల్సింది లేదు. సైన్స్ ద్వారా ఎన్ని కనుక్కున్నా ఇంకా కనుక్కునేది ఉంటుంది. ఇక ఋషి ఆత్మని అనుభూతి పొందిన తర్వాత సర్వం అదే ఆత్మమయమే, సర్వజీవులు సర్వ ప్రపంచమంతా ఆత్మమయమే అని ఎంతో పరమానంద స్థితిని అనుభవిస్తాడు, మోక్ష స్థితిని అందుకుంటాడు. అప్పుడు జీవన్ మృతుడు, జీవించే చనిపోయిన వానిలాకుంటాడు, అదే అతనే జీవన ముక్తుడు. జీవించి మరణించిన వాని వల్లే ఉన్నవాడే జీవన్ముక్తుడు. జీవన్ మృతుడే అంటే జీవన మృతుని వలె ఉన్నవాడే జీవన్ముక్తుడు. కనుక ఆ జీవన్ముక్త స్థితిని అందుకుంటారు. అట్టి తనలో ఉండే అఖండ ఆత్మను అనుభూతి పొంది తిరిగి సర్వజీవులు అదే అఖండ ఆత్మని అనుభూతి చెందగలిగిన మహనీయులు ఇక వాళ్ళు జీవన్ముక్తులు అవుతారు. జీవించి ఉండ కూడా ముక్తి పొందుతారు. ఎప్పుడో చనిపోయినాక వచ్చే ముక్తి కాదు, వాళ్ళు శరీరంతో ఉన్నప్పుడు ఇప్పుడు ఇక్కడే వాళ్ళు ముక్తావస్థని పొందుతారు. అప్పుడు వాళ్ళ జన్మ ధన్యము. అట్టి ఆ స్థితిని అందుకోవాలంటే క్రియాయోగ ధ్యానం తప్పకుండా చేయాలి. ప్రతి నెల రెండో ఆదివారం రోజు ఉచిత క్రియాయోగ ధ్యాన తరగతులు క్రియాయోగ ఆశ్రమంలో శిక్షణలు ఇవ్వబడుతున్నాయి. ప్రతి వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, వచ్చి మీరు సాధనలు శిక్షణలు తీసుకోండి. ప్రతి ఒక్కరు ఆరోగ్యవంతులుగా ఆత్మజ్ఞానులుగా మోక్ష స్థితిని అందుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.